BRS working president కేటీఆర్ కు బిగ్ షాక్ తగిలింది. ఈ కార్ రేసులో ఛార్జ్ షీట్ దాఖలుకు పీసీ యాక్ట్ కింద గవర్నర్ అనుమతి ఇచ్చారు. దీంతో ఏసీబీ త్వరలోనే కేటీఆర్ పై ఛార్జ్షీట్ దాఖలు చేయనుంది. ఈ కేసులో నిధుల దుర్వినియోగంపై విచారణ కొనసాగనుంది ఏసీబీ. ఈ కేసులో కేటీఆర్ను A1గా, సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ను A2గా ఏసీబీ పేర్కొంది. ఇప్పటికే కేటీఆర్ ఈ కేసు విషయంలో 4 సార్లు ఏసీబీ విచారణకు హాజరయ్యారు. ఇక ఈ కేసులో A2గా ఉన్న ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ విషయంలో తదుపరి చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులు ఇప్పటికీ కేంద్రంలోని డిఓపిటికి లేఖ రాశారు. గవర్నర్ అనుమతి నేపథ్యంలో ఛార్జ్షీట్ దాఖలుకు ముందు ఏసీబీ అధికారులు మరోసారి కేటీఆర్ను లేదా ఇతర కీలక వ్యక్తులను విచారించే అవకాశం ఉంది. రైట్, ఫార్ములా ఈ రేస్కు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అప్డేట్గా చూడొచ్చు ఇది. రైట్, ఈ గవర్నర్ ప్రతిపాదనలతోటి ఏ విధమైనటువంటి మార్పులు రాబోతున్నాయి, ఎట్లాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి లీగల్గా మా క్రైమ్ ఇన్పుటేటర్ రమేష్ వైట్ల జాయిన్ అవుతున్నారు. రమేష్, గవర్నర్ అనుమతి తర్వాత కేసు ఎట్లాంటి మలుపు తిరగబోతోంది, ఎట్లాంటి ప్రభావం చూపబోతుంది గవర్నర్ అనుమతి?
ఎస్ చక్రి, ఏదైతే ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో అటు కీలక పరిణామం చోటు దాదాపు 70 రోజుల తర్వాత గవర్నర్ ఫైల్కు పైన సంతకం చేశారు. ఏదైతే ఏసీబీ ఒక ప్రాసిక్యూషన్ అనుమతి కోసం కోరుతూ ఏదైతే ఏసీబీ సెక్షన్ ప్రకారం 17A ప్రకారం తప్పనిసరిగా ప్రజాప్రతినిధులు విచారించాలంటే గవర్నమెంట్ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అయితే అతనిపై ప్రాసిక్యూషన్ మేరకు కావచ్చు, చర్యలు తీసుకోవాలంటే తప్పనిసరిగా గవర్నర్ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలో గవర్నర్ అనుమతి కోరుతూ 70 రోజుల క్రితం అటు ఏసీబీ ప్రభుత్వం ఏసీబీ అంటే ప్రభుత్వం ద్వారా ఒక ఫైల్ని పంపించడం జరిగింది. దాని తర్వాత లీగల్ ఒపీనియన్స్ తీసుకున్న తర్వాత గవర్నర్ ఈ మేరకు ప్రాసిక్యూషన్కు అనుమతిస్తూ ఏదైతే ఆ ఫైల్పై సంతకం పెట్టడం జరిగింది. అయితే ఇప్పటివరకు అయితే ఏసీబీకి ఫైల్ చేరలేదు. అయితే ఏసీబీకి ఫైల్ చేరిన తర్వాత ప్రాసిక్యూషన్ కొరకు అంటే వీరు కోరినది ఏంటిది, తర్వాత గవర్నర్ ఇచ్చిన అనుమతి ఏంటిది, వీటన్నిటి మీద పూర్తిగా ప్రాసిక్యూషన్ సంబంధించిన ఫైలు అటు గవర్నర్ వద్ద చేరిన తర్వాత ఫర్దర్ చర్యలు తీసుకునే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ప్రాసిక్యూషన్ సంబంధించి చూసినట్లయితే ఒకవైపు విచారించుకోవచ్చు, తర్వాత అరెస్ట్ చేసుకోవచ్చు, లేదంటే ప్రాసిక్యూషన్ సంబంధించి ఛార్జ్షీట్లో పేరు కూడా వేసుకోవచ్చు. అయితే వీటన్నిటికి సంబంధించి కూడా ప్రాసిక్యూషన్ సంబంధించి అనుమతి కోరడం జరిగింది కేటీఆర్ పైన. వీటికి సంబంధించి ఇప్పటికి ప్రాసిక్యూషన్కు అనుమతి గవర్నర్ నుంచి వచ్చిన నేపథ్యంలో ఏసీబీ దూకుడుగా దీంట్లో ముందుకు వెళ్ళే అవకాశం కనబడుతుంది. ఇప్పటికే దీనికి సంబంధించి విచారణ దాదాపు పూర్తి చేసింది. ఇప్పటికీ కేసులో దాదాపుగా అటు ఐఏఎస్ అధికారులు కావచ్చు, లేకుంటే ఐఏఎస్ అధికారులు కావచ్చు, లేకుంటే ఉన్నతాధికారులు కావచ్చు, గ్రూప్ 1 అధికారులు కావచ్చు, తర్వాత అప్పుడు హెచ్ఎండిఏ సంబంధించిన కీలక అధికారులు మొత్తం కూడా విచారించి వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. అయితే ఎఫ్ఓకి ఏ విధంగా డబ్బులు పంపించారు, ప్రభుత్వ అనుమతి లేకుండా, క్యాబినెట్ అనుమతి లేకుండా డబ్బులను ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేశారు, తర్వాత డాలర్స్ని ఏదైతే యూకే పౌండ్స్ని ఏ విధంగా అటు ఆర్బీఐ అనుమతి లేకుండా ఏ విధంగా పంపించారు, వీటన్నిటి మీద సమగ్రంగా విచారణ జరిపారు. అయితే దీంట్లో మనీ లాండరింగ్ జరిగిందని చెప్పి ఇప్పటికే ఈడీ ఒక కేసు నమోదు చేసింది. అయితే ఈడీ కేసు ఒకవైపు దర్యాప్తు కొనసాగుతుండగానే ఏసీబీ మాత్రం దూకుడుగా అటు కేటీఆర్ను పలుమార్లు పిలిచి విచారించింది. దీంట్లో కీలకంగా ఉన్న హెచ్ఎండిఏ కమిషనర్గా కొనసాగిన అరవింద్ కుమార్ను కూడా ఇప్పటికే చాలాసార్లు కూడా పిలిచి విచారించింది, స్టేట్మెంట్ రికార్డ్ చేసింది. అయితే అప్పటి మంత్రి హోదాలో ఉన్న కేటీఆర్ ఏదైతే చెప్పిన దాని ప్రకారం తన డబ్బులు మొత్తం కూడా బ్రిటన్లో ఉన్న కంపెనీకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేశామని చెప్పి అతను స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే దానికి విరుద్ధంగా ప్రభుత్వ చర్యల్లో భాగంగా, ప్రభుత్వ డ్యూటీలో భాగంగా ప్రభుత్వం చెప్పిన దాని విధంగా డబ్బులు పంపించాడు తప్పించి తన సొంతానికి ఇక్కడ పంపించలేని చెప్పి కూడా కేటీఆర్ తన వాదన వినిపించాడు. మరోవైపు కోర్టుకు సంబంధించి దీంట్లో ఇప్పటికే పలుమార్లు అటు కేటీఆర్ కూడా కోర్టును ఆశ్రయించాడు. అదే కోర్టుకు సంబంధించి న్యాయవాదులు అనుమతించాలి విచారణ సమయంలో అని చెప్పి అటు కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టు కూడా అనుమతించింది. ఆ తర్వాత కోర్టు అనుమతితోటి కేటీఆర్ 2 సార్లు కూడా 3 సార్లు కూడా అటు ఏసీబీ ఎదుట హాజరు కావడం జరిగింది. హాజరైన తర్వాత పూర్తి వివరాలు కూడా తీసుకున్న తర్వాత డబ్బుల విషయంలో తాను చట్టబద్ధంగా వ్యవహరించారని చెప్పి కూడా అటు కేటీఆర్ తన వాదన వినిపిస్తే, అటు అధికారులు మాత్రం కేటీఆర్ చెప్పిన దాని ప్రకారం తాము డబ్బులు మొత్తం కూడా యూకేలో ఉన్న అంటే లండన్లో ఉన్న కంపెనీకి డబ్బులు బదిలీ చేశామని చెప్పడం జరిగింది. అయితే ఇల్లీగల్గా పంపించారన్న విషయాన్ని ఇప్పటికే అటు తేటతెల్లమైంది. ఈ మేరకు ప్రాసిక్యూషన్లో ఛార్జ్షీట్లో కావచ్చు, లేకుంటే చర్యలు తీసుకోవాలి కేటీఆర్ పైన అంటే తప్పనిసరిగా ఏసీబీ యాక్ట్ ప్రకారం గవర్నర్ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఆ అనుమతి కోరుతూ, ప్రాసిక్యూషన్ అనుమతి కోరుతూ గవర్నర్కి 70 రోజుల క్రితం ఏసీబీ ఒక ఫైల్ పంపించింది. దానిపైన అటు గవర్నర్ అనుమతిస్తూ ఇవాళ సంతకం చేయడం జరిగింది. ఆ తర్వాత గవర్నర్ నుంచి ఫైలు ఏసీబీకి వచ్చిన తర్వాత ఫర్దర్ చర్యలు ఉండబోతున్నాయి. అయితే దీంట్లో మరొక కీలక అంశం ఏంటంటే ఇప్పటికీ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ సంబంధించి డిఓపిటీలో అతనిపైన ప్రాసిక్యూషన్ సంబంధించి ఇంకా పెండింగ్ ఉంది. ఇక్కడ విజిలెన్స్ కమిషన్ ఈ మేరకు కూడా అనుమతి ఇచ్చింది. ఆ అనుమతి ఫైల్ తీసుకొని ఆ డిఓపిటికి అటు ఏసీబీ పంపించింది. ఆ డిఓపిటి సెంట్రల్లోని డిఓపిటి అరవింద్ కుమార్ సంబంధించిన ఫైల్ కూడా పెండింగ్లో ఉంది. అది కూడా పర్మిషన్ వచ్చిన తర్వాత మొత్తం మూకుమ్మడిగా అన్నీ కలిపేసి అంటే ఐఏఎస్ అధికారులు కావచ్చు, లేకుంటే ఇక్కడ ప్రజాప్రతినిధి కావచ్చు, ఇవన్నీ ఆ ప్రాసిక్యూషన్ అనుమతి వచ్చిన తర్వాత ఫర్దర్గా ముందుకు వెళ్ళడానికి ఛార్జ్షీట్లో పేరు వేయడం కావచ్చు, అది లేకుండా వాళ్ళపై చర్యలు తీసుకోవచ్చు కావచ్చు, వాళ్ళ విచారించే కావచ్చు, వీటన్నిటి మీద దూకుడుగా అటు ఏసీబీ వ్యవహరించే అవకాశం అయితే కనబడుతుంది.
All right, thanks for the updates Ramesh.